ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ భగవద్గీతలోని 18వ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలోని విశేషాలను చూద్దాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. భగవానుడితో అర్జునుడు ఇలా అన్నాడు. మహాబాహు, సర్వాంతర్యామి వాసుదేవా, నీవు బోధించిన త్యాగ సన్యాస భావనలను విడివిడిగా భేదం తేటతెల్లమయ్యేటట్టుగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు భగవానుడిలా అన్నాడు. అర్జున, కామ్యకర్మల త్యాగాన్నే సన్యాసమని అంటారు కొందరు. వివేకవంతుల అభిప్రాయంలో సర్వకర్మ ఫలాలను వదిలివేయడమే త్యాగం. కొందరు విద్వాంసులు కర్మ ఏదైనా బంధకారణమే కాబట్టి కర్మలన్నీ వదిలేయాలంటారు. మరికొందరు యజ్ఞ దాన తపస్సులను ఆచరించడాన్ని అసలు వదిలివేయవద్దంటారు. వివిధ విద్వాంసుల అభిప్రాయాలను పక్కకు పెట్టి ముందుగా త్యాగాన్ని గురించిన నా అభిప్రాయాన్ని చెబుతా విను. త్యాగం మూడు విధాలని నా నిశ్చిత అభిప్రాయము. యజ్ఞ దాన తప కర్మలు వదిలివేయకూడనివి, ఎందుకంటే ఆ కర్మలే మనిషిని పావనుడిగా మారుస్తాయి. ఈ యజ్ఞ దాన తపకర్మలను కూడా ప్రతిఫలాపేక్షను వదిలేసి చేయడమే ఉత్తమమని నా అభిప్రాయము. ఈ నాలుగింటిలో కామ్యకర్మలు, నిషేధ కర్మలు తప్పితే మిగతా రెండు ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక త్యాగాల విషయానికి వస్తే అర్జున, శాస్త్ర నిర్దేశితాలైన విద్యుక్త కర్మలను వదిలివేయరాదు. మోహవశం వల్ల వాటిని వదిలేస్తే అలా వదిలేయడాన్ని తామస త్యాగం అంటారు. ఏ విద్యుక్త కర్మాచరణాన్ని దుఃఖకారకమని, శరీరానికి కష్టం కలిగిస్తుందని భావించి వదిలేస్తారో అది రాజస త్యాగం. రాజస త్యాగం చేసిన వానికి త్యాగఫలం కూడా లభించదు. శాస్త్రవిహితమైన కర్మలను, తన విద్యుక్త ధర్మాలను ఇది చేయదగినదే అనే భావంతో ప్రతిఫలాపేక్షను త్యజించి చేస్తే అది సాత్విక త్యాగం. ఎవడు తన వల్ల కాని కర్మలను ద్వేషించడో, ఎవడు తను చేయగలిగిన కర్మలపై మమకారం పెంచుకోడో అతడే శుద్ధ సత్వగుణ సంపన్నుడు, అతడే సంశయరహితుడు, అతడే నిజమైన త్యాగి. కర్మలన్నింటినీ సంపూర్ణంగా వదిలివేయడానికి ఏ మనిషికి, ఏ దేహధారికి సాధ్యం కాదు. అందువల్ల కర్మలను ఆచరిస్తూనే కర్మఫలాలను త్యాగం చేసేవాడు నిజమైన త్యాగి. కర్మఫల త్యాగం చేయని కర్మలకు సత్ఫలితాలు, దుష్ఫలితాలు మిశ్రమాలనే మూడు రకాల ఫలితాలుంటాయి. కర్మలను ఆచరించిన వాడు ఈ మూడు రకాల ఫలితాలను అనుభవించవలసే ఉంటుంది. అయితే కర్మఫలాన్ని త్యజించిన వానికి ఈ కర్మఫలాలేవి అంటవు. అర్జున, ఇప్పుడు కర్మను ప్రభావితం చేసే అంశాలేమిటో తెలుసుకో.
పార్థ, కర్మలను అంతం చేసే ఉపాయాలను తెలిపింది సాంఖ్యశాస్త్రం. ఆ శాస్త్రమే ఏ కర్మ సిద్ధించాలన్నా 5 కారణాలు ఉండి తీరాలని కూడా చెప్పింది. అవేమిటో చెబుతా విను. కర్మలకు ఆశ్రయమైన దానిని అధిష్టానం అంటారు. శరీరమే అధిష్టానం, అదే కర్మలకు ఆధారం. కర్మలను చేసేందుకు ఉపయోగపడే సాధనాలను కరణములు అంటారు. చేసుకున్న శుభాశుభ కర్మల సంస్కారాన్నే దైవమంటారు. శాస్త్ర సమ్మతమైనవైనా శాస్త్రసమ్మతం కానివైనా మనసు, వాక్కు, శరీరాలలో చేసే ఎలాంటి కర్మలకైనా ఈ 5 హేతువులు. ఇది తెలుసుకోలేని వారు ఈ కర్మలన్నీ చేసేది ఆత్మేనని భావిస్తారు. అలాంటి దుర్మతులు యథార్థాన్ని గ్రహింపజాలరు. ఈ పని నేనే చేశాను అనే అహంకార భావన లేకుండా ప్రాపంచిక పదార్థాలపైన, ప్రాపంచిక కర్మలపైన మమకారాన్ని పెంచుకోకుండా ఈ లోకాలన్నింటినీ హతమార్చినా అతనికి ఆ పాపం అంటదు. జ్ఞానం, జ్ఞేయం, పరిజ్ఞాత అని కర్మ ప్రేరణలు 3 రకాలు. అలాగే కరణం, కర్మ, కర్త అనేవి కర్మలోని 3 అంగాలు. జ్ఞానము, కర్త, కర్మలు గుణభేదాల వల్ల 3 రకాలుగా ఉంటాయంటుంది సాంఖ్యశాస్త్రం. వాటిని గురించి కూడా చెబుతా విను. ఎవరైతే వేరువేరుగా ఉన్న సమస్త ప్రాణులతో అవిభక్తమైన శాశ్వతమైన పరమాత్మను దర్శిస్తారో అలాంటి వారి జ్ఞానం సాత్వికం. ఎవరైతే ప్రాణుల్లో ఉన్న వైవిధ్యాన్ని వైవిధ్యంగానే విశ్లేషించి గ్రహిస్తారో అలాంటి జ్ఞానం రాజస జ్ఞానం. సృష్టిలోని ఏకత్వాన్ని గ్రహించక కేవలం భౌతిక రూపాలను మాత్రమే గ్రహించి వాటినే సర్వస్వంగా భావించే హేతురహితమైన అతాత్వికమైన అల్పజ్ఞానాన్ని తామస జ్ఞానమంటారు. నేను చేశాననే అహంభావం లేకుండా ఫలాపేక్ష లేని వ్యక్తి చేసిన శాస్త్రవిహితమైన కర్మ సాత్విక కర్మ. ఏ కర్మ అయితే మిక్కిలి శ్రమతో కూడినదో, భోగలాలసుడైన అహంకారి ద్వారా చేయబడిందో అది రాజస కర్మ. ఏ కర్మ అయితే కర్మ పరిణామాన్ని గ్రహించక నష్టాన్ని, హింసను, సామర్థ్యాన్ని ఆలోచించకుండా కేవలం మోహం వల్లే చేయబడుతుందో అది తామస కర్మ. ఫలితాసక్తిని వదిలిపెట్టి అహంకారరహితంగా పట్టుదలతో, ఉత్సాహంతో ఎవడు పనిచేస్తాడో, ఫలితం సిద్ధించినా సిద్ధించకున్నా ఎలాంటి మార్పులకు లోను కాకుండా స్థిరంగా ఉంటాడో ఆయన సాత్విక కర్త. కర్మ ఫలాల కోసం ఆరాటపడేవాడు, ఇతరులను కష్టపెట్టే లోభి, పరిశుభ్రత పాటించనివాడు, హర్షశోకాలకు లోనయ్యేవాడు రాజసకర్త. ఇంద్రియలోలుడు, మొరటువాడు, మూర్ఖుడు, ధూర్తుడు, అకారణంగా ఇతరుల పనులకు ఆటంకం కలిగించేవాడు, నిరంతరం దేనికో ఏడుస్తూ ఉండేవాడు, సోమరి, కాలక్షేపం చేసేవాడు, ఇలాంటి వానిని తామసకర్త అంటారు. ధనుంజయ, కర్మఫలాల్ని ప్రభావితం చేసే బుద్ధి, సంకల్ప బలాలు కూడా వాటి వాటి గుణాలను అనుసరించి 3 విధాలు. వివరంగా సంపూర్ణంగా చెబుతాను విను.
చేయాల్సిన పనులేవో, వదిలేయాల్సిన పనులేవో, కర్తవ్యమేమిటో, కర్తవ్యం కానిదేమిటో, ఏది భయాన్ని కలిగిస్తుందో, ఏది ఆశయాన్ని అందిస్తుందో, ఏది కర్మబంధాన్ని కలిగిస్తుందో, ఏది బంధరాహిత్యమైన మోక్షాన్ని కలిగిస్తుందో యథార్థంగా తెలుసుకునే బుద్ధి సాత్విక బుద్ధి. ఏ బుద్ధి ద్వారా ధర్మాధర్మాలు, కర్తవ్యాకర్తవ్యాలు యథార్థంగా తెలుసుకోలేడో అది రాజస బుద్ధి. ఏ బుద్ధి అయితే తమోగుణం చేత కప్పబడి ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావిస్తుందో, ఏ బుద్ధి అయితే ప్రతిదానిని దాని యథార్థ స్థితికి భిన్నంగా గుర్తిస్తుందో అది తామస బుద్ధి. పార్థ, సంకల్ప బలమే ధృతి. సంకల్ప బలాలు కూడా మూడు రకాలు. మనసు, ప్రాణము, ఇంద్రియ కార్యకలాపాలను ధ్యానయోగం ద్వారా స్థిరంగా నిలిపి ఎవడైతే సంకల్పాన్ని స్వీకరిస్తాడో ఆ సంకల్ప బలం సాత్విక ధృతి. మనుష్యుడు కర్మఫలాసక్తితో ఏ సంకల్ప బలం చేత ధర్మ అర్థ కామాలను సంకల్పంగా స్వీకరిస్తాడో అది రాజసధృతి. ఏ ధారణ శక్తి చేత మనిషి నిద్రను, భయాన్ని, చింతను, విషాదాన్ని, మదాన్ని వదిలిపెట్టకుండా సంకల్పాన్ని స్థిరపరచుకుంటాడో అది తామసధృతి. భరతశ్రేష్ఠ, సుఖాలు కూడా మూడు విధాలుగా ఉంటాయి, విను. ఏ సుఖంలోనైతే సాధకుడు అభ్యాసం చేయడం వల్ల ఆనందాన్ని పొందుతాడో, దుఃఖాన్ని అంతం చేసుకుంటాడో, ఏ సుఖమైతే ప్రారంభంలో విషంలా అనిపించినా పరిణామంలో అమృతతుల్యంగా మారుతుందో, పరమాత్మ సంబంధమైన చింతనకు దారితీస్తుందో ఆ సుఖం సాత్విక సుఖం. విషయేంద్రియ సంయోగం వల్ల ఏ సుఖమైతే ప్రారంభంలో అమృతప్రాయంగా ఉండి పరిణామంలో విషతుల్యంగా మారుతుందో అది రాజస సుఖం. ఏ సుఖమైతే ప్రారంభంలోనూ పరిణామంలోనూ ఆత్మను మోహింపజేస్తుందో, నిద్రకు, సోమరితనానికి, ప్రమాదాలకు దారితీస్తుందో అలాంటి సుఖాన్ని తామస సుఖమంటారు అర్జున. అర్జున, ప్రతి జీవి ప్రకృతిలోని ఈ మూడు గుణాలతో బంధించబడిందే. అలా బంధించబడని ప్రాణం మానవలోకంలోనే కాదు, ఆకాశంలోనూ స్వర్గంలోనూ లేదు. అన్నీ ఈ ప్రకృతి గుణాల బందీలే. పరంతప, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల కర్మలు కూడా వారి స్వాభావికమైన గుణాలను బట్టే విభజించబడ్డాయి. మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, శుచిగా ఉండడము, క్షమాగుణము, సరళ మార్గ జీవనము, వేదశాస్త్రాలపై విశ్వాసము, జ్ఞానము, పరమాత్మ అనుభవ జ్ఞానము ఇవన్నీ బ్రాహ్మణుల స్వాభావిక కర్మలు. శౌర్యము, తేజస్సు, సంకల్ప బలము, దక్షత, యుద్ధంలో వెనుదిరగకపోవడము, దానము, నాయకత్వ లక్షణాలు క్షత్రియుల సహజ ధర్మాలు. వ్యవసాయము, గోరక్ష, వాణిజ్యాలు వైశ్యులకు సంబంధించిన సహజ కర్మలు కాగా పరిచర్యలు చేయడం శూద్రుల స్వాభావిక కర్మ.
తమ తమ సహజ కర్మలకు అంకితమైన వాడు పరమసిద్ధిని పొందుతాడు. ఎలాగో చెబుతాను విను. ఏ భగవంతునిచే సమస్త ప్రాణికోటి ఉత్పత్తి జరుగుతుందో, ఏ పరమేశ్వరుని చైతన్యం ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నదో ఆ పరమేశ్వరుడిని తమ తమ స్వాభావిక కర్మలను ఆచరించడం ద్వారా అర్చించేవాడు పరమసిద్ధిని పొందుతాడు. చక్కగా అనుసరించబడుతున్న పరధర్మానికంటే ఏవో కొన్ని లొసుగులు ఉన్నప్పటికీ స్వధర్మాన్ని పాటించడమే ఉత్తమం. కౌంతేయ, స్వధర్మానికి అనుగుణమైన కర్మ దోషయుక్తమైనా వదిలిపెట్టకూడదు. పొగచేత నిప్పు ఆవరించబడ్డట్టు ఏ కర్మ అయినా ఏదో ఒక దోషం చేత ఆవరించబడే ఉంటుంది. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేనివాడు, కోరికలను, బుద్ధిని, మనస్సును, ఇంద్రియాలను జయించినవాడు సన్యాసాభ్యాసం చేత పరిపూర్ణ స్థితిని పొందుతాడు. అర్జున, పరిపూర్ణ స్థితిని పొందిన వ్యక్తి అటు తర్వాత పరబ్రహ్మను ఎలా చేరుకుంటాడో క్లుప్తంగా చెబుతాను విను. విశుద్ధమైన బుద్ధి కలవాడు, మితమైన సాత్వికాహారాన్ని తీసుకునేవాడు, ఇంద్రియ గోచరమైన వాటిని వదిలేసి పరిశుభ్రమైన ఏకాంత ప్రదేశంలో నివసించేవాడు, సంకల్ప శక్తి ద్వారా అంతఃకరణాన్ని నిగ్రహించినవాడు, మనస్సును, వాక్కును, శరీరాన్ని తన స్వాధీనంలో ఉంచుకునేవాడు, రాగద్వేషాలను అన్నివేళలా పరిత్యజించి వైరాగ్యాన్ని ఆశ్రయించినవాడు, అహంకారాన్ని, బలాన్ని, దర్పాన్ని, క్రోధాన్ని, స్వార్థాన్ని పరిత్యజించి నిత్యం ధ్యానయోగంలో ఉన్నవాడు, మమతారహితుడు, శాంతియుతుడు అయినవాడు పరబ్రహ్మలో ఏకీభావ స్థితిని పొందడానికి అర్హుడవుతాడు. పరబ్రహ్మములో ఏకీభావ స్థితిని పొందినవాడు ప్రసన్నంగా ఉంటాడు. దేనికి శోకించడు, దేనిని ఆశించడు. సర్వభూతాలందు సమభావంతో ఉండి నాయందు పరాభక్తిని పొందుతాడు. అలాంటి స్థితిని పొందినవాడు పరమాత్ముడైన నేను ఎలాంటి వాడినో, ఎంతటి శక్తి గలవాడినో తెలుసుకుంటాడు. నన్ను యథార్థంగా తెలుసుకున్న క్షణమే నాలో లీనమవుతాడు. సర్వకర్మలను ఎల్లప్పుడూ చేస్తూ కూడా నన్నే ఆశ్రయించిన వాడు నా కృపను పొందుతాడు. శాశ్వతమైన పరమపదాన్ని చేరుతాడు. సర్వకర్మలను నిండు మనసుతో నాకు సమర్పించి బుద్ధి యోగాన్ని ఆశ్రయించి ఎల్లప్పుడూ నాపైనే చిత్తాన్ని నిలుపు. అర్జున, ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ నా కృపచేత సర్వ అవరోధాలను అధిగమించు. అహంకారం వల్ల ఒకవేళ నా మాటలు పెడచెవిన పెడితే నశించేది నువ్వే సుమా. అహంకారం వల్ల నా మాటలను పెడచెవిన పెట్టి నీవు యుద్ధం చేయనన్నా నీ నిశ్చయం నిలవదు. నీ సహజ స్వభావమే, అంటే నీ క్షత్రియ స్వభావమే నిన్ను యుద్ధానికి పురికొల్పుతుంది. కౌంతేయ, మోహవశం వల్ల నువ్వు యుద్ధకర్మను చేయడానికి ఇష్టపడనట్టయితే అది కూడా జరగదు. నీ క్షత్రియ సహజ స్వభావానికి బందీవై అప్పుడు కూడా యుద్ధాన్ని చేసి తీరుతావు.
సర్వభూతాల హృదయాలలో ఈశ్వరుడు స్థిరుడై ఉంటాడు అర్జున. ఆయనే తన మాయచే సర్వభూతాలను భ్రమింపజేస్తాడు. అందువల్ల అర్జున, నీలోనే ఉన్న ఆ ఈశ్వరుణ్ణి శరణువేడు. ఆయన అనుగ్రహం వల్ల పరమశాంతిని, శాశ్వతమైన పరమ పదాన్ని పొందుతావు. ఈ విధంగా పరమరహస్యమైన జ్ఞానం నా చేత నీకు చెప్పబడింది. ఈ జ్ఞానాన్ని సమగ్రంగా పరిశీలించి నీకు ఇష్టమైన విధంగా ప్రవర్తించు. అర్జున, నువ్వు నాకు అత్యంత ప్రియమైన వాడివి. అందువల్లే ఈ రహస్యమైన అంశాలు నీ క్షేమం కోసం మరికొన్ని చెబుతాను విను. నాపైనే భక్తిని నిలుపు. నా భక్తునివై నన్నే పూజించు, నన్నే నమస్కరించు, నన్నే పొందుతావు. ఇది నేను చేస్తున్న సత్య ప్రతిజ్ఞ. ఎందుకంటే నీవు నాకు ఎంతో ఇష్టమైన వాడివి. అన్ని ధర్మాలను నాకు సమర్పించి సర్వశక్తిమంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి అయిన నన్నే శరణువేడు. నేను నిన్ను సమస్త పాపాల నుండి విముక్తుణ్ణి చేస్తాను. శోకించకు. ఈ రహస్యమైన గీతోపదేశాన్ని తపస్సంపన్నుడు కానివానికి, భక్తిరహితునికి, వినడానికి ఇష్టం లేనివానికి ఎప్పుడూ చెప్పవద్దు. అంతేకాదు, నన్ను దోషదృష్టితో చూసేవానికి అసలు చెప్పనే చెప్పకూడదు. ఈ పరమ గోప్యమైన గీతోపదేశాన్ని ఎవరైతే నా పరమ భక్తులకు ఉపదేశిస్తారో వారు నిస్సంశయంగా నన్నే పొందుతారు. మనుషులలో అలాంటి వాడికంటే నాకు మిక్కిలి ప్రియమైన వాడు ఎవడూ లేడు. భూమిపై నాకు అంతకంటే ఇష్టుడు ఇక ముందు కూడా ఉండబోడు. ఎవడైతే ధర్మయుక్తమైన మన ఇద్దరి సంవాదమైన ఈ గీతాశాస్త్రాన్ని పఠిస్తాడో వాడు నన్ను జ్ఞానయజ్ఞం ద్వారా పూజించినట్టేనని నా అభిప్రాయం. ఎవరైతే శ్రద్ధగలవాడై అసూయారహితుడై ఈ గీతాశాస్త్రాన్ని వింటాడో అతడు పాప విముక్తుడై పుణ్యకర్మలను ఆచరించే వారి సద్గతులను పొందుతాడు. పార్థ, ఈ గీతాశాస్త్రాన్ని ఏకాగ్ర చిత్తంతో విన్నావా? అజ్ఞానజనితమైన మోహం పూర్తిగా తొలగిపోయిందా ధనుంజయ? అర్జునుడు ఇలా అన్నాడు. నీ అనుగ్రహం వల్ల మోహం పూర్తిగా తొలగిపోయింది, స్మృతి లభించింది, సందేహాలు తొలగిపోయాయి. నీ ఆదేశాన్ని శిరసా వహిస్తాను అచ్యుత. సంజయుడు ఇలా అన్నాడు. ఈ ప్రకారంగా నేను శ్రీకృష్ణార్జునుల అద్భుతమైన తనువును పులకింపజేసే సంవాదాన్ని విన్నాను. వ్యాస భగవానుని కృప వల్ల దివ్య దృష్టిని పొంది పరమగోప్యమైన ఈ గీతాశాస్త్రాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పడాన్ని ప్రత్యక్షంగా వినగలిగాను. ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన ఈ పరమ గోప్యమైన పవిత్రమైన అత్యద్భుతమైన సంవాదాన్ని పదే పదే స్మరిస్తూ ఆనందిస్తున్నాను.
రాజా, శ్రీకృష్ణుని అద్భుతమైన దివ్య రూపాన్ని పదే పదే స్మరించడం వల్ల నాకు అంతులేని విస్మయం కలుగుతూ మాటిమాటికి ఆనందం చే శరీరం పులకరిస్తుంది. ఎక్కడ యోగీశ్వరుడైన కృష్ణుడుంటాడో, ఎక్కడ గాండీవధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడే సిరి సంపదలు, విజయలక్ష్మి, బలమైన నీతి ఉండి తీరుతాయి. ఇది నా నిశ్చితాభిప్రాయం మహారాజా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇది భగవద్గీతలోని మోక్ష సన్యాస యోగము. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.